రాజకీయాల్లో శత్రువులు మిత్రులు శాశ్వతం కాదని మరోసారి రూఢి అయింది. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే ఎలిజా టీడీపీలోకి చేరుతున్నారని మాజీ ఎమ్మెల్యే గంటా మురళి ప్రకటించడం చర్చనీయాంశం అయింది. నారా లోకేష్ యువగళం పాదయాత్రను ఉద్దేశించి ఘాటైన విమర్శలు చేసిన ఎమ్మెల్యే ఎలీజాకు వైసీపీలో చింతలపూడి టికెట్ దక్కకపోవడంతో తీవ్ర అసహనం చెందారు. అంతేకాక వైసీపీ శ్రేణులు తనను ఘోరంగా అవమానిస్తున్నారని తెలిపారు. ఈ పరిణామాలతో ఎమ్మెల్యే ఎలీజా టీడీపీ సైకిల్ ఎక్కడానికి సిద్ధమయ్యారని తెలుస్తుంది.
పార్లమెంట్ సభ్యుడు మే 15కి అమెరికా టికెట్లు పెట్టేసుకున్నాడు ఆయన. ఎన్నికల వరకు జగన్ గారు బతిలాడాడు, కొద్దిగా తిరిగి పెట్టవయ్యా బాబు, నాకు ఎవరు లేరు ఈ పార్లమెంట్లో అని. మే 15కి రిటర్న్ టికెట్లు వేసేసుకున్నాడు ఆయన, వెళ్ళిపోతాడు, ఇక మళ్ళీ కనపడ్డు మీకు ఎవరికి. మూడోది ఎలిజా గారు త్వరలో తెలుగుదేశం పార్టీలో ఎలిజా గారు జాయిన్ అవుతున్నాడు. అంటే ఇంచుమించుగా ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు కానీ శాసనసభ్యులు కానీ మొత్తం అందరూ కూడా ఆ ఫ్యామిలీలు ఖాళీ అయిపోయి పార్టీలో చేరుతుంటే గ్రామాల్లో ప్రజలకు తెలియజెప్పండి, అందరూ అన్నదమ్ముల్లా కలిసి చేసుకుందాం, మీరు మేము కలిసిపోదాం ఇక్కడ. ఎందుకంటే పేద కుటుంబంలో నుంచి ఇక్కడ ధర్మాజిగూడెంలో పుట్టిన వ్యక్తి రోషన్ గారు. ఇక్కడ పేదలకు చాలా సమస్యలు ఉన్నాయి. ఇక్కడ భోగోల్లో 1000 ఎకరాల అడవి ఉంది, ఇక్కడ అడవి భూమి. అలాగే కల్రాయనగూడెంలో ఉంది, ఐపిరాజగూడెంలో ఉంది, ఈ పక్కనున్న పంచాయతీలు మండలంలో ఉంది. మీ పేదలందరికీ కూడా ఇవాళ భూముల్లో మొక్కలు పెంచుకుని చెట్టు పట్టాలు ఇచ్చే అవకాశం.